హాయ్ అండి, welcome back to my channel Kumari Komara. ఈరోజు నేను ఉల్లిపాయ బోండా చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్, నా వీడియో ఫస్ట్ చూసే వాళ్ళైతే subscribe చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's started. ఉల్లిపాయ బోండాకి సరిపడగా సామాగ్రి చూద్దాము. ఇప్పుడు ఉల్లిపాయ బోండాకి కావాల్సిన పదార్థాలు, ఇది మినపప్పు గారెల రుబ్బు మనం రుబ్బుతాం కదా, ఆ మినపప్పు నానబెట్టుకొని గారెల రుబ్బులాగా చేసుకోవాలి. కొంచెం పలచగైనా పర్లేదు, బొండాల కోసం నో ప్రాబ్లం. ఇంకా దీనికి కావాల్సిన సామాన్లు, ఉల్లిపాయ తురుముకోవాలి, అదే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోద్ది. బియ్యం పిండి రెండు కప్పులు, రెండు కప్పులు బియ్యం పిండి ఉండాలి. ఇది సాల్ట్, సాల్ట్ సరిపడగా. ఇది వంట సోడా, వంట సోడా కొంచెం వేసుకోవాలి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఇంకా ఇది మైదా పిండి, మైదా పిండి రెండు కప్పులు బియ్యం పిండికి రెండు కప్పులు బియ్యం పిండికి ఈ కప్పు మైదా పిండి అయితే సరిపోతుంది. ఇది కరివేపాకు, ఇది పచ్చిమిర్చి కొంచెం తురుముకోవాలి, మిక్సీ పట్టేసినా సరిపోద్ది. ఇది పెరుగు, పెరుగు పుల్లటిదైతే ఇంకా బాగుంటుంది, మంచి గడ్డ పెరుగైనా పర్లేదు, పుల్లటిదైనా పర్లేదు, సరిపోతుంది. ఇంకా ఇది ఆయిల్, సరిపడగా ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి ఇంత ఆయిల్ అయితే సరిపోద్ది. ఓకేనా? ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం మినపప్పు రుబ్బు చేసుకున్నాం కదా, మినపప్పు గారెల రుబ్బు కన్నా కొంచెం చిక్కగున్నా పర్లేదు. ఇప్పుడు ఎలాగా మనం వాటర్ వేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. దీనికి మనం ఇప్పుడు మినపప్పు రుబ్బేసుకున్నాం ఒక కప్పు. ఇప్పుడు రెండు కప్పుల బియ్యం పిండి వేస్తున్నాను, రెండు కప్పులు బియ్యం పిండి వేస్తున్నాను. ఇప్పుడు మైదా వేసుకుంటున్నాము, ఒక కప్పు మైదా ఉండాలి, ఒక కప్పు మైదా వేసుకుంటున్నాము. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మినపప్పు రుబ్బు, ఇంకా రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి, ఇదంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ తర్వాత కొంచెం ఇది వంట సోడా అంటారు, వంట సోడా వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేడెక్కుతుంది. ఒకసారి ఇక్కడ మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసిన తర్వాత ఇది బాగా వేడెక్కాలి కదా, అందుకు వేడెక్కడం కోసం ఇది ఉంచాను. దీనివల్ల కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు బొండాలు మనం వేసుకుంటే ఇంకా చాలా ఇదిగా వస్తుంది, ఇంకా నూనె కూడా పీల్చకుండా వస్తుంది. ఈ వర్షాకాలంలో ఈ స్నాక్స్ చాలా మందికి బాగా అవసరం పడుతుంది. ఇది చూసి, ఈ స్నాక్ చూసి మీరు ఇంట్లో తయారు చేసుకొని ఈ వర్షాకాలం స్నాక్స్గా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాము. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తురుము ఉంది, పచ్చిమిర్చి తురుము వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి తురుము వేసుకోవాలి. ఘాటుగా కావాల్సిన వాళ్ళు, ఇంకా కారంగా తినేవాళ్ళు ఇంకొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు ఇప్పుడు ఇది చిదుముకోవాలి, కొంచెం చిదుముకొని వేసుకోవచ్చు. చిదుముకోవాలి, గట్టిగా నలిపేసి వేసుకోవడమే. ఇప్పుడు గడ్డ పెరుగు ఉంటుంది కదండి, ఈ పెరుగు వేసుకోవాలి. పుల్లటిదైనా పర్లేదు, మామూలు గడ్డదైనా పర్లేదు, వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మనం ఇప్పుడు వాటర్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. బొండాలకు సరిపడగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. కొంచెం కొంచెం మనం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే చిక్కగా అవ్వకూడదు, పలచగా అవ్వకూడదు. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. దీన్ని కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు పక్కన మూత పెట్టి ఉంచుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్నాం బాగాన. ఇది పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వీట్ చేసుకోవాలి. సిమ్లో ఉంచితే అది బాగా వీటెక్కుతుంది. వీటెక్కిన తర్వాత మనం బొండాలు వేసుకుందాం. ఇప్పుడు పావు గంట అయ్యిందండి. మనము ఉల్లిపాయలు, మినపప్పు రుబ్బు, ఇంకా రెండు కప్పులు మైదా పిండి. సరేనండి, ఇప్పుడు పావు గంట అయ్యింది కదా. ఇప్పుడు మనం మూత తీసుకొని చూద్దాం. ఒకసారి మూత తీసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు గారెలు వేస్తాం కదా అలాగా రుబ్బుకున్న మినప్పప్పు రుబ్బు, ఇంకా ఒక కప్పు మైదా పిండి, ఇంకా ఒక కప్పు ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి తురుము, కరివేపాకు కొంచెం ఇంకా వేసుకొని, ఇంకా వంట సోడా వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం. అంతా బాగా బాగా కలుపుకొని వీటిని ఇప్పుడు బొండాలుగా మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది బొండాలుగా వేసుకోవాలి.
ఇలాగ నెమ్మదిగా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వర్షాకాలంలో మనకి స్నాక్స్ చాలా బాగా టేస్ట్గా నోటికి ఉంటాయి. చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ కదా. చూడండి, బొండాలు వేసి వేయగానే, అంటే వేడిగా మరిగి ఉంది కదా ఆయిల్, అందులో వేసి వేయగానే రెడ్ కలర్లో వచ్చేసాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకోండి, కంగారు పడకండి. కొంచెం కొంచెం వేసుకుంటేనే బాగా ఏగుతాయి. ఒకసారి అన్నీ వేసేస్తే మళ్ళీ ఒకదానికొకటి అతుక్కుపోయి బాగోవు. ఇవి కొబ్బరి చట్నీతోనైనా తినొచ్చు, ఖాళీగైనా తినొచ్చండి, ఏదైనా నో ప్రాబ్లం. ఇవి రెడ్ కలర్లో ఏగిపోయండి. ఏగిపోయాక ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి. ఒకటి ఒకటిగా తీసుకోండి. ఇవి చాలా బాగుంటాయండి. ఈ మనం పచ్చిమిర్చి ఎక్కువ తురుము వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటాయి, మరీ అంత ఘాటుగా ఉండవు, సరిపోతాయి మనకి. ఇలా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆయిల్ దగ్గర ఎప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉల్లిపాయ బొండ ఈ వర్షాకాలంలో మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించి మీ ఫ్యామిలీ మెంబర్స్తో సబాస్ అనిపించుకోండి, ఓకేనా? చూడండి, దీంతో ఇప్పుడు పల్లీ చట్నీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీలో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి. చూడండి. Thanks for watching. Okay, bye bye.